Prathi udayam devuni vgadhanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము యాభై మూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము యాభై మూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఎడతెగక దేవాలయంలో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము ఎడతెగక దేవాలయంలో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే, యేసుక్రీస్తు మరణించి ఆయన పునరుద్ధానుడై లేచిన తరువాత మూడవ ఆదివారం, ఈస్టర్ సండే మూడవ ఆదివారం, పునరుద్ధాన దినము అయిన తర్వాత మూడవ ఆదివారము జరిగినటువంటి కార్య కార్యాలు ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తూ ఉంటున్నాము. వారు ఇలాగూ మాట్లాడుచుండగా ఆయన వారి మధ్య నిలిచి మీకు సమాధానము గాక అని వారితో అనెను. ఎంఐ అనేటువంటి ఆ గ్రామంలో ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ వెళ్తున్నటువంటి సందర్భంలో వారి మధ్యలో యేసుక్రీస్తు నడుస్తూ ఉంటున్నాడు. మరి యేసుక్రీస్తు యొక్క శ్రమలను గురించి, ఆయన యొక్క పునరుద్ధరణ గురించి వారు అనేక విషయాలు మాట్లాడుకుంటూ ఉంటున్నారు. మరి వారి యొక్క మధ్యలో యేసుక్రీస్తు కూడా నడుస్తూ వారి యొక్క సంభాషణను వారు వింటూ ఉంటున్నారు. అందుకే అక్కడ చూసినట్లయితే మరి ఈ యొక్క మాటలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే ఇరవై ముప్పై ఆరో వచనంలో నుంచి, అయితే వారు దిగులుపడి భయాక్రాంతులై భూతము తమ కనబడినని తలంచిరి. అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయంలో సందేహమేలా పుట్టినేలా? నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి. మరి తదనంతరము యేసుక్రీస్తు శిష్యులకు మరి ప్రత్యక్షమై ఆ యొక్క శిష్యులందరూ ఒక చోట ఉన్నప్పుడు వారి మధ్యలో యేసుక్రీస్తు ప్రత్యక్షమై వారితో సంభాషిస్తూ ఉంటున్నాడు. మరి ఇలా చూసుకుంటూ వెళ్తే మరి అక్కడ ఉన్నటువంటి పదకొండు మంది శిష్యులను మరి ఆయన గుర్తుపట్టారు. అయితే తోమ మాత్రము మరి సందేహించాడు.
ఇది ఈ సందర్భం ఈ యొక్క అధ్యాయంలో మనం గమనించినట్లయితే, ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగంలో మనం గమనించినట్లయితే, ఎడతెగక దేవాలయంలో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండి. తర్వాత శిష్యులు అనేక ప్రాంతాలకి విస్తరించి మరి దేవుని యొక్క ఆ సువార్తను వెదజల్లుతూ ఉంటున్నారు. మరి పేతురు, యోహానులు మనం గమనించినట్లయితే ఒక మేడగదిలో మరి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నారు, దేవుణ్ణి మహింపరుస్తూ ఉంటున్నారు. మరి అటువంటి సందర్భంలో అనేక మంది మరి అక్కడ చేరి మరి నానా భాషలతో మరి చేరి అపొస్తలుల కార్యంలో రెండో అధ్యాయంలో మనం చూడగలం. అక్కడ ఒక ఇంచుమించు ఒక మూడు వేల మంది ఆత్మాభిషేకముతో మరి పొందినట్లుగా మనం చూస్తుంటున్నాం. పరిశుద్ధాత్మ క్రియ అక్కడ జరిగినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఎడతెగక మరి దేవాలయంలో ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. మరి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటగా ఇక్కడ మనం చూస్తుంటున్నాం. శిష్యులు ఆయన్ని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన్ను నమ్మి మరి ఆ సువార్తను అనేక ప్రాంతాల్లో విస్తరింప చేస్తూ దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నారు. వారు రొట్టె విరుచుట ఎందును మరి ఈ యొక్క కార్యక్రమాల్లో అన్నింటిలో కూడా వారు నిత్యము దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నారు, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటున్నారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు సజీవుడైనటువంటి దేవుని యొక్క సువార్తను మనము ప్రకటిస్తూ ఉంటున్నామా? సజీవుడైనటువంటి దేవుణ్ణి మనము ఆరాధిస్తూ ఉంటున్నామా? ఎలాంటి వారిగా మనం ఉంటున్నాము? శిష్యులు ఆయన్ను నమ్మారు, ఆయన యందు విశ్వాసం ఉంచారు, అనేక ప్రాంతాల్లో సువార్తను ప్రకటించారు. ఆ భారము వారికి దేవుడు అనుగ్రహించాడు. పరిశుద్ధాత్మ శక్తితో వారిని అభిషేకించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవుని దేవుడు మనకు ఒక భారాన్ని ఇచ్చాడు. ఆ సువార్తను ప్రకటించేటువంటి భారము మన మీద ఉంటున్నది. మనము ఆయన సువార్తను ప్రకటించేటువంటి వారిగా, ఆయన సజీవుడైనటువంటి దేవుని యొక్క సువార్తను ప్రకటించేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చినగాక. ఆమేన్.